Good morning మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో జనవరి నెల ముగుస్తున్నా కానీ, అంటే ఈరోజు జనవరి 29వ తారీఖు, రేపు 30వ తారీఖు జనవరి నెల ముగుస్తుంది. జనవరి నెల ముగుస్తున్నా కానీ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను ఇంకా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయలేదు. ఈ నెల కూడా పెన్షన్లు పోయినట్లేనా అని చెప్పేసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఇక్కడ ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. ఈ నెల పెన్షన్లు పోయినట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కానించి 3 నెలలకు సంబంధించినటువంటి 3,000 కోట్లను ఆ పార్టీ ఆ పెద్దలు మింగారు అని చెప్పేసి ఇక్కడ ఆసరా పెన్షన్దారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం సగమే రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో 43 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ పెన్షన్దారులకు ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలు 10 జిల్లాలు ఉన్నాయి. ఈ 10 జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క 100 కోట్లు ఖర్చు అవుతాయి. అంటే 1000 కోట్లు ఖర్చు అవుతాయి. ఈ 1000 కోట్లను ఒకేసారి రిలీజ్ చేయకుండా ఇక్కడ 500 కోట్లనే రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా సగం బడ్జెట్ను రిలీజ్ చేయడం వల్ల సగం మందికే పెన్షన్లు అందడం అనేది జరిగింది. ఇంకా సగం మందికి నిన్నటి వరకు కూడా ఈ ఆసరా పెన్షన్ల బడ్జెట్ను ఇక్కడ మనకు బ్యాంకు ఖాతాల్లో కానివ్వండి, పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఖాతాల్లో కానివ్వండి జమ చేయలేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలోని పోస్ట్ ఆఫీసుల్లో నేను ఒక పోస్ట్ మాస్టర్ని ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. వారు చెప్పింది ఏంటి అంటే 24వ తారీఖు కొంత బడ్జెట్ను ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా మిగిలిన వారికి సంబంధించినటువంటి పెన్షన్ల బడ్జెట్ను మా అకౌంట్లో వేయలేదు అని ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను విచారణ చేశాను. ఎప్పుడు ఇస్తున్నారు పెన్షన్లు అంటే జనవరి నెల అయిపోతుంది, ఫిబ్రవరి 1 తర్వాత పెన్షన్లను పంపిణీ చేస్తాము అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. అంటే దీనిని బట్టి జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను కూడా సగం మందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది. పక్కనే ఉన్నటువంటి పేద రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదే నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను అదే నెల 1వ తారీఖునే టచన్గా అందరికీ పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఏ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను అదే నెల మొదటి రోజునే పంపిణీ చేసినట్లయితే ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఆసరా పెన్షన్లలో తగ్గే అవకాశం అనేది ఉంది. ఇది పాలకులు గుర్తుపెట్టుకోవాలి.